ఈ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. కానీ మీరు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయకండి. మేష రాశి వారు జాగ్రత్త. ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏం చేయబోతున్నారు త్వరగా తెలుసుకోండి. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, అలానే కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి స్వభావాన్ని చూసుకున్నట్లయితే వీరికి కొంచెం దుడుకు స్వభావం అనేది అధికంగా ఉంటుంది. అంటే కోపంలో ఉడికిపోయి త్వరగా ఇతరులు ఏదైనా మాట అనేస్తారు, కానీ లోపల మాత్రం ఎంతో మంచి మనసు ఉంటుంది. బంధాలన్నా ఎవరైనా కొంచెం ప్రేమగా మాట్లాడినా తన వారుగా భావించేస్తూ ఉంటారు. బయట వారు తన వారు అని అభిప్రాయ భేదాలు అస్సలు చూపించరు. డబ్బు విషయంలో కూడా స్నేహితుల విషయంలో కానీ లేదా బంధువుల విషయంలో కానీ అస్సలు లెక్కలు వేయకుండా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఎంతో మంచి మనసు ఉంటుంది. కానీ వీరిలో ఉండేటువంటి మైనస్ ఏంటంటే వీరు కోపంగానే చెప్పుకోవచ్చు. కోపం వచ్చినప్పుడు మాత్రం అస్సలు కంట్రోల్ చేసుకోలేరు. ఏం మాట్లాడతారో కూడా వీరికే తెలియదు. బగబగా మండే అగ్నితత్వ రాశి కాబట్టి వీరికి ఇది సహజ లక్షణంగా చెప్పుకోవచ్చు. అయితే చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఎప్పుడు కూడా తల్లిదండ్రులకి లేదా తను ఎవరైతే ముఖ్యమైన వ్యక్తులు అనుకున్నారో వారి అభిప్రాయాల మీద ఆధారపడతారని చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా ఈ రాశివారు అభిప్రాయాల విషయంలో ఇతరుల మీద ఎక్కువగా ఆధారపడుతూ ఉంటారు. సొంత నిర్ణయాలంత త్వరగా అయితే తీసుకోలేరు. అలానే వీరి బలం బలహీనత కూడా తల్లిదండ్రులు, కుటుంబమే అని చెప్పుకోవాలి. మేష రాశి వారు డబ్బు విషయంలో కొన్ని సందర్భాల్లో బాగా పొదుపు చేసేస్తారు. మరి కొన్ని సందర్భాల్లో మాత్రం విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తారు. అయితే పూర్తిగా చెప్పాలంటే ఇంకా చిన్నపిల్లల మనస్తత్వమే అని చెప్పుకోవాలి. ఏదైనా కష్టం వచ్చినట్టయితే వెంటనే భయపడిపోతారు, కానీ ఆ కష్టాన్ని ఖచ్చితంగా ఎదుర్కొంటారు. మొదట మాత్రం ప్రతిదానికి భయం పెట్టేసుకొని బెంగ పెట్టేసుకుంటూ ఉంటారు. దీని కారణంగా ఈ రాశి వారిని చాలామంది పిరికివారుగా అనుకుంటారు. నూతన ప్రదేశాలన్నా కొత్త వ్యక్తులతో మాట్లాడటం అన్నా చాలా భయపడతారు. కానీ ఒక్కసారి మాత్రం ఆ ప్రదేశం కానీ ఆ వ్యక్తి కానీ అలవాటు అయ్యారంటే ఇంకా వారిదే పై చేయి కింద వారిదే హయాం అయితే ఉంటుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే మేష రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇద్దరు వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయడానికే ప్రయత్నిస్తున్నారు. ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. వారిని కనుక మీరు నమ్మినట్లయితే మీరు ఎంత బాధ అయితే తీసుకోవాల్సి వస్తుందో ఇంకా అది మీరు కూడా ఆలోచించలేరు. ఇద్దరు వ్యక్తులైతే ఈ సమయంలో మీతో చాలా ప్రేమగా ఉండటం కానీ లేదా వివాదం జరిగినా మరలా ఏం జరగలేనట్టు మీ దగ్గరకు వచ్చి మీతో స్నేహాన్ని కానీ బంధుత్వాన్ని కానీ కోరుకుంటూ ఉన్నారు. ఈ వ్యక్తులను మాత్రం మీరు నమ్మకండి.
బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటంటే వీరు కేవలం మీ యొక్క డబ్బు కానీ లేదా మీతో ఏదైనా పని పడటం వల్ల మరలా మీ దగ్గరికి వచ్చారు. వీరిని కనుక నమ్మి మీ యొక్క సమాచారాన్ని కానీ లేదా వారితో బంధుత్వాన్ని కానీ కొనసాగించినట్లయితే ఖచ్చితంగా మోసపోయే అవకాశం కనిపిస్తుంది. అయితే వీరు మీ యొక్క స్నేహితుల రూపంలో, అంటే ఎవరైతే స్నేహితులు మీతో కావాలని గొడవ పెట్టుకొని వెళ్ళిపోయిన వారు ఉంటారో మరలా మీతో ఏదో ఒక అవసరం వచ్చి మీ దగ్గరకు వచ్చి ఉంటారు. అయితే మీరు మాత్రం వారు చేతులు జోడించి అడగడం కానీ లేకపోతే వారు ఏడవటం ఏదైతే ఉంటుందో అదంతా చూసి మారిపోయారని లేదా కష్టాల్లో ఉన్నారని మీరు కరిగిపోయి వారికి సహాయం చేసినట్లయితే మీ సమస్యను మీరే కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. అలానే ప్రేమ విషయాలకు చాలా వరకు దూరంగా ఉండటం మంచిది. ఈ సమయంలో ప్రేమ విషయాల్లో మీకు అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. కొంతమంది మోసం చేసే అవకాశం కూడా అధికంగానే ఉంది. అలానే ప్రేమికుల మధ్య కూడా మనస్పర్ధలు అనేవి పెరిగిపోతాయి. ఈ సమయంలో మీరు కెరియర్ మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. అయితే కెరియర్కి సంబంధించి ఖచ్చితంగా మీరు ఇబ్బందులు అయితే ఎదుర్కోవాలి. కానీ సెటిల్మెంట్కి సంబంధించి వార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. కానీ కొంత సమయం ఎదురు చూడవలసి ఉంటుంది. అలానే ఉద్యోగ విషయంలో కానీ లేదా తర్వాత ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, విద్య పూర్తి చేసుకున్న వారు దీనిలో మాత్రం చాలా సందిగ్ధతకు లోనవుతారు. అందరి మాటలు పట్టించుకోకుండా మీ యొక్క ఇంట్రెస్ట్ అలానే మీ యొక్క శక్తి సామర్థ్యం ఏదైతే ఉందో దాని ఆధారంగానే మీరు ఉద్యోగాల విషయంలో కానీ కెరియర్ పరంగా కానీ నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అయితే ఈ రాశి వారు ఎప్పుడైనా ఏదైనా నిరుత్సాహపడుతున్నారంటే మొదట వీరు భుజం తట్టేది తల్లిదండ్రులుగా చెప్పుకోవచ్చు. తల్లిదండ్రులు ఎప్పుడు కూడా ఈ రాశివారు వెన్నంటే ఉంటారు, కంటికి రెప్పలా చూసుకుంటారు. అంతటి అద్భుతమైన తల్లిదండ్రులు అయితే ఈ రాశివారు పొందుతారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు జీవిత భాగస్వామి విషయంలో కూడా బాగా ఎక్కువ ప్రేమ చూపిస్తారు. జీవిత భాగస్వామి విషయంలో అధికమైన ప్రేమ అలానే వారితో సమయం కేటాయించాలని అనుకుంటారు. దానిలో మాత్రం ఏమాత్రం వీరికి అవతల వ్యక్తి నుంచి ఆశించినంత ప్రేమ రాకపోతే వెంటనే కోప్పడిపోవడం కానీ లేకపోతే వారి గురించి బాధపడిపోవడం, వదిలి వెళ్ళిపోవడం ఇటువంటివి చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించిన వారు వివాహ విషయాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఊగిసలాడే మనస్తత్వం కాబట్టి కాసేపు ఒక విధంగా మరి కొంతసేపు ఇంకొక విధంగా ఉంటారు. జీవిత విషయంలో మాత్రం మీరు ఈ ఊగిసలాడే మనస్తత్వాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దానికి మంచో చెడో మీరు దాన్ని అనుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలంటే వచ్చిన ఫలితాన్ని మీరు తీసుకుంటూ వెళ్ళిపోవాలి తప్ప దాని గురించి ఎక్కువగా ఆలోచించేసినట్లయితే అటు నిర్ణయాన్ని తీసుకోలేక ఇటు వెనక్కి వెళ్ళలేక సతమతమైపోతూ ఉంటారు. అలానే ఈ రాశి వారికి ఈ సమయంలో స్థిరాస్తుల విషయంలో కూడా కొంచెం ఇబ్బందులు అయితే ఉంటాయి. వంశపారంపర్యంగా తోబుట్టువులతో స్థిరాస్తులకు సంబంధించి తగాదాలు ఉంటాయి. అవి వస్తాయి రావు అన్నట్టుగా ఉంటాయి. వాటి మీద మీరు ఎక్కువగా ఆశ పెట్టుకోకండి. ఇష్టదైవాన్ని నమ్ముకుంటూ ముందుకు వెళ్ళిపోండి. ఒకవేళ మీకు రాకపోయినప్పటికీ కూడా బాగా గుర్తుపెట్టుకోండి, మీకు అన్యాయం చేసిన వ్యక్తులు ఎప్పుడూ కూడా అస్సలు ఆనందంగా అయితే ఉండలేరు. వారికి తగిన గుణపాఠం అయితే ఖచ్చితంగా పైవాడు చెప్పడం జరుగుతుంది. ఈ రాశి వారికి ఉండేటువంటి మంచి మనసే వీరి యొక్క బలం అని చెప్పుకోవచ్చు. అయితే ఎప్పుడు కూడా తన గొడవ తాను చూసుకుంటారు కానీ ఇతరులని నాశనం చేయాలని కానీ లేదా ఇతరులు అభివృద్ధి చెందుతుంటే ఓర్వలేని తత్వం మాత్రం అస్సలు ఉండదు.
అలంకరణ ప్రియులుగా ఉంటారు. పక్క వారితో కూడా తనను ఎప్పుడూ పోల్చుకోరు. తన యొక్క స్థాయి ఏంటి లేదా తన యొక్క పరిస్థితి ఏంటి అనే దాన్ని అర్థం చేసుకుంటూ ఈ రాశివారు ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. అయితే బంధాలు బంధుత్వాల విషయంలో మాత్రమే ఎక్కువగా ఇతరుల మీద ప్రేమ పెంచేసుకుని అవతలి వారి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. ఈ స్వభావాన్ని అయితే మీరు మార్చుకోలేనట్లయితే భవిష్యత్తులో ఎక్కువగా బాధపడే పరిస్థితి కనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు చక్కగా కలిసి రాబోతున్నాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా మార్పులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు కూడా బాగా కలిసి వస్తాయి. బెట్టింగ్లు, జోదాల జోలికి మాత్రం వెళ్ళవద్దు. నూతన వ్యాపార ప్రారంభాల విషయంలో ఒకేసారి అధిక మొత్తం కాకుండా తక్కువ మొత్తాలు పెట్టుకోవడం మంచిది. పార్ట్నర్షిప్ల జోలికి కూడా వెళ్ళవద్దు. వ్యక్తిగతంగా సొంతంగా మీరు చేసుకున్నట్లయితేనే మీకు అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఇతరుల మీద ప్రతి పనికి ఆధారపడటం అనేది మానేసుకొని మీ అంతటి మీరు మొదటడుగు వేయడానికైతే ప్రయత్నించండి. అలానే ఈ రాశి వారికి దూర ప్రాంత ప్రయాణాలు కలిసి రాబోతున్నాయి. ఎంతో కాలంగా వెళ్ళాలనుకున్నటువంటి కొన్ని పుణ్యక్షేత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా ఈ సమయంలో దర్శించుకుంటారని చెప్పుకోవచ్చు. మేష రాశి వారు నవగ్రహ ఆరాధన చేయడం, నవగ్రహ ప్రదక్షిణ చేయడం మంచిది. ఓకే అండి, మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.